పోలియో ఇది జీవితాంతం అంగవైకల్యంతో నరకం చూపించే ఓ మహమ్మారి. ఈ వ్యాధి పోలియో మెలైటిస్ అనే వైరస్ కారణంగా సోకుతుంది. చిన్నతనంలోనే సోకే ఈ వ్యాధితో బంగారు భవిష్యత్తు అంధకారంగా మారిపోతుంది. చరిత్రకు పూర్వం నుండే ఈ మహమ్మారి ప్రజలను పీడిస్తుందని ఈజిప్ట్ పిరమిడ్లలోని బొమ్మలను పరిశీలిస్తే తెలుస్తోంది. ప్రపంచమంతా వ్యాపించి ప్రతి సంవత్సరం కోట్లాది పిల్లలకు సోకి కొందరిని బలి తీసుకుని మరెందరినో వికలాంగులుగా మార్చి జీవితాలని అంధకారంగా మార్చింది ఈ సైతాన్. పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఈ మహమ్మారికి చెక్ పెట్టేందుకు వ్యాక్సిన్ను కనుక్కున్నప్పటికీ భారతదేశంలో మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి వ్యాక్సినేషన్ ప్రక్రియ ప్రారంభించారు. పోలియో రహిత సమాజమే ధ్యేయంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రపంచ ఆరోగ్య సంస్థ పల్స్ పోలియో కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి సంవత్సరం పోలియో చుక్కలు వేస్తూ వస్తూ ఉండటంతో ప్రస్తుతం పోలియో కేసులు గణనీయంగా తగ్గుముఖం పట్టాయి. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు విధిగా పోలియో చుక్కలు వేయించాలని వైద్యులు సూచించారు. ప్రతి చిన్నారి నిండు జీవితానికి రెండు చుక్కల పోలియో డ్రాప్స్ అవసరమని నగర ప్రథమ పౌరులు మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు. కరీంనగర్లోని ముప్పై మూడవ division Bhagat Nagar pulse polio day సందర్భంగా భగవతి స్కూల్లో మేయర్ యాదగిరి సునీల్ రావు ముఖ్య అతిథిగా వచ్చి పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. పల్స్ పోలియో డ్రాప్స్ కార్యక్రమంపై పలు విషయాలను వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. నగర వ్యాప్తంగా పల్స్ పోలియో ఏర్పాటు చేసిన కేంద్రాల వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని సిబ్బందికి ఆదేశించారు. ముప్పై మూడవ డివిజన్లో ఏర్పాటు చేసిన పోలియో సెంటర్ల వద్ద డ్రాప్స్ వేసిన చిన్నారుల సంఖ్య వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ గతంలో పోలియో వ్యాధితో భారతదేశంలో చాలా మంది వ్యాధి బారిన పడి చాలా అనారోగ్యం పాలై చనిపోయేవారని గుర్తు చేశారు. ప్రతి తల్లిదండ్రులు కూడా ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు రెండు చుక్కల పోలియో డ్రాప్స్ వేయిస్తే వారి జీవిత కాలంను మంచి ఆరోగ్యాన్ని వారికి ఇచ్చిన వారం అవుతామని వారు సూచించారు. పోలియో డ్రాప్స్ వేయించడంలో తల్లిదండ్రులు ఏమరపాటుగా ఉండరాదని అన్నారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని దేశంలో పోలియో మహమ్మారి ఉండకూడదనే గొప్ప సంకల్పంతో ప్రతి ఏటా పల్స్ పోలియో చుక్కలు పిల్లలకు వేయటం జరుగుతుందని అన్నారు.
పోలియో ఆదివారం సందర్భంగా ఈరోజు మరి కరీంనగర్లో అన్ని ప్రాంతాల్లో కూడా మరి పోలియో చుక్కలేసే కార్యక్రమం మరి పొద్దున ఉదయం ఏడు గంటల నుంచే మరి ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. నేను ప్రతి ఒక్క తల్లిదండ్రిని మరి కోరుతా ఉన్నాను, ఐదు సంవత్సరాల లోపల ఉన్న ప్రతి చిన్నారికి మరి రెండు చుక్కలు పోలియో చుక్కలు వేసినట్టయితే ఆ చిన్నారి భవిష్యత్తు మంచి ఆరోగ్యకరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి భారతదేశంలో పోలియో అనేది ఉండొద్దని చెప్పేసి అని ఆలోచనతోటి మరి ప్రతి సంవత్సరం కూడా ఈ పల్స్ పోలియో నిర్వహిస్తూ ఉన్నారు. మరి వీరు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి మన వంతు చేయూతనిచ్చినట్టయితే మన చిన్నారి భవిష్యత్తు, మన చిన్నారి ఆరోగ్యం చాలా బ్రహ్మాండంగా ఉండి రాబోయే రోజుల్లో ఒక ఆరోగ్యవంతమైన భారతదేశం సాధించేందుకు, ఒక బలమైన ఆరోగ్య భారతదేశం సాధించేందుకు మనందరం కూడా దోహదం చేసిన వాళ్ళు అవుతాం. ఎవరు కూడా ఏమరపాటుగా ఉండి మరి ఈ పోలియో డ్రాప్స్ వేయించకపోతే భవిష్యత్తులో ఏం జరిగేది తెలియదు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రుని, ప్రతి ఒక్క సంరక్షకులను కోరుతా ఉన్నాను, మీ ఇంట్లో ఎవరు కానీ ఐదు సంవత్సరాల లోపల చిన్న చిన్నపిల్లలు ఉన్నట్టయితే తప్పకుండా కూడా ఈ పోలియో కేంద్రానికి తీసుకురండి. మరి రెండు పోలియో చుక్కలు వేయించినట్టయితే చాలా బ్రహ్మాండంగా వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు పోలియో వచ్చే అవకాశాలు ఉండేయని చెప్పి కోరుతా ఉన్నాను.
పిల్లలకు పోలియో సోకకుండా ఉండే విధంగా వారి నిండు జీవితానికి రక్షణగా తప్పకుండా రెండు పోలియో చుక్కలు వేయించాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. జిల్లా కేంద్రంలోని మాతా శిశు సంరక్షణ ఆసుపత్రిలోని ఏర్పాటు చేసిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు ప్రారంభించి పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. పోలియో రహిత సమాజాన్ని నిర్మించడం మనందరి బాధ్యత అని భారతదేశం పోలియో రహిత దేశంగా ప్రకటించినప్పటికీ మనం జాగ్రత్తగా ఉండాలని, మన పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు తప్పనిసరిగా రెండు పోలియో చుక్కలు వేయించాలని అన్నారు.
కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మరి గతంలో గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ చాలామంది పోలియో బాధితులు ఉండే. ఎప్పుడైతే ఈ పోలియో చుక్కలు వేసేటువంటి కార్యక్రమం ప్రారంభమైన తర్వాత దేశవ్యాప్తంగా కూడా గణనీయంగా పోలియో బాధితులు చాలా వరకు తగ్గిపోయారు. ఇవాళ ఇది ప్రభుత్వ పరంగా ప్రారంభించుకున్న ఇది నిరంతరంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎప్పుడైనా వాళ్ళకి ఇచ్చే టైంను బట్టి ఏదైతే బాబు కానీ పాప కానీ పుట్టిన తర్వాత డాక్టర్ గారు ఇచ్చే కోర్సు బట్టి వారు డాక్టర్ గారు ఇచ్చినటువంటి సలహా మేరకు మీరు ఎక్కడైనా కూడా ఈ పల్స్ పోలియో చుక్కలు వేసుకోవచ్చు. దీనికి పిల్లల తల్లిదండ్రులు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ కార్యక్రమం పట్ల కొంతవరకు కాన్సన్ట్రేషన్ చేస్తే ఇది వంద శాతం దరిదాపులో కూడా రాదు.
పోలియో రహిత సమాజం ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ పూనుకోవాలని ముస్తాబాద్ ఎంపీటీసీ చెర్లపల్లి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పోలియో చుక్కల కార్యక్రమంలోని ఆయన పాల్గొన్నారు. ఐదు సంవత్సరాల లోపు చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలియో రహిత సమాజమే లక్ష్యంగా పల్స్ పోలియో కార్యక్రమం మొదలైందని చెప్పారు. కావున ప్రతి తల్లిదండ్రులు కూడా ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా రెండు పోలియో చుక్కలు వేయించి పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దామని పేర్కొన్నారు.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పోలియో దినం సందర్భంగా ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఐదు సంవత్సరాల లోపు ప్రతి పిల్లలకు ఖచ్చితంగా పోలియో చుక్కలు వేయించాలని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే భారతదేశం పోలియో రహిత దేశం అయినప్పటికీ కూడా పోలియో వల్ల ఏ కుటుంబంలో కూడా ఏ చిన్న పిల్లలకు ఇబ్బంది కలగవద్దనే కలగవద్దనే సదుద్దేశంతో ఈ ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టును చేపట్టడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తమ తమ పిల్లలకు ఖచ్చితంగా పోలియో చుక్కలు వేపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వాలు మరి ఇతర దేశాల్లో పోలియో బాగా ఉంది, మన దేశంలో మరి పోలియో రావద్దు, ముందు తరాలకు అందకుండా మరి పోలియో రహిత దేశంగా మార్చాలనేటువంటి ఉద్దేశంతో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో మరి పోలియో ప్రతి ఐదు సంవత్సరాలలోపు పిల్లలందరికీ కూడా మరి రెండు పోలియో చుక్కలు వేసించినట్లయితే పోలియో రహిత దేశంగా మరి రాష్ట్రంగా ప్రాంతాలుగా తీర్చబడతాయి. కాబట్టి మరి ప్రతి కుటుంబం కూడా ఆలోచన చేసి ప్రతి ఐదు సంవత్సరాలలోపు చిన్న పిల్లలందరూ కూడా పోలియో చుక్కలేసి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ఈ ప్రాంతాన్ని అంతా కూడా పోలియో రహిత ప్రాంతంగా చేసే దిశగా మనందరం కూడా ప్రజలందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మేము ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని తీసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వానికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ప్రారంభమైన పల్స్ పోలియో చుక్కల కార్యక్రమాన్ని deputy D M and H O Chanchulal పరిశీలించారు. కార్యక్రమం జరుగుతున్నంతసేపు ఆ తీరును కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మూడు రోజుల పాటు ఈ పోలియో చుక్కల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. చందులాల్ తల్లిదండ్రులు తమ తమ చిన్నారులకు పోలియో చుక్కలు వేయించాలని సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, బస్తీ దవాఖానాలు, అంగన్వాడీ కేంద్రాలు, గ్రామ పంచాయతీ కార్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లుగా తెలిపారు. ఐదేళ్లలోపు చిన్నారులకు తల్లిదండ్రులు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని అధికారులు సూచించారు. పల్స్ పోలియో చుక్కలు వేసే విషయంలో నిర్లక్ష్యం వద్దని వైద్య సిబ్బందికి సూచించారు. పోలియో చుక్కల విషయంలో ఏ ఒక్క ఇంటిని కూడా విస్మరించకూడదని పేర్కొన్నారు. వైద్య సిబ్బంది తమకు అప్పగించిన గ్రామాలు, వార్డులలోని ఇళ్లలోని తిరుగుతూ చిన్నారులందరికీ కూడా పోలియో చుక్కలు వేస్తారని తెలిపారు.
ఈరోజు మనకు మూడో తారీఖు మార్చి నెలలో ఈరోజు మనకు దేశవ్యాప్తంగా పల్స్ పోలియో జరుగుతుంది. ఇది మనం మొదటి నుండి చెప్తున్నాను పల్స్ పోలియో. ఈ పల్స్ పోలియోలో ఈ రోజు ఏంటంటే మొత్తం బూత్ దగ్గరే చేసుకుంటాము. తర్వాత నెక్స్ట్ ఈ మూ కార్యక్రమం అంతా మూడు రోజులు నడుస్తుంది మనకి. ఈ రోజు మొత్తం ఏదైతే బూత్లలో వేసుకోవాలి, రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా మనకి house to house compulsory ఆ, ఇంటింటి సర్వే చేసేసి కూడా ఎవరైతే ఉంటారో వేసుకున్న వాళ్ళు ఉంటారో ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. ఏదైనా చిన్న జలుబు జ్వరం లాగా ఉన్నా కూడా ఇవాళ అయిపోయినా కూడా రేపు ఎల్లుండి రెండు కంపల్సరీగా వేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ దూరం పోయినా అందుబాటులో లేకున్నా కూడా ఏదైతే ఇంట్లోకి వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళకు ఎత్తి మరి ఇంటి ఇంటికి కంపల్సరీ సర్వే చేసి ఇస్తుంటారు. మన వావిలాల డివిజన్ పిఎస్సి కింద జమ్మికుంట రూరల్ అర్బన్ కలిపి దాదాపుగా నలభై బూతులు, నాలుగు రూట్లు, తర్వాత నాలుగు మొబైల్ టీమ్స్ మనం నడిపి చేస్తున్నారు. ఇప్పటివరకైతే దాదాపుగా మనకి సక్సెస్ఫుల్గా అందరికీ ఒక ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా మనకు వ్యాక్సినేషన్ వాడుకుంటున్నారు.
నిండు జీవితానికి రెండు పోలియో చుక్కలు ప్రాణం పోస్తాయని కాల్వ శ్రీరాంపూర్ జడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, ఎంపీపీ నూనేటి సంపత్లు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని కాల్వ శ్రీరాంపూర్ జడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, ఎంపీపీ నూనేటి సంపత్, డాక్టర్ మహేందర్లు ప్రారంభించారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. కాల్వ శ్రీరాంపూర్ ప్రభుత్వ ఆసుపత్రి పరిధిలోని పద్దెనిమిది వందల మంది పిల్లలు, కూనారం ప్రభుత్వ ఆసుపత్రి పరిధిలోని పద్నాలుగు వందల మంది పిల్లలకు మొత్తం మూడు వేల రెండు వందల మంది పిల్లలు ఉన్నట్లుగా డాక్టర్ మహేందర్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలియో రహిత సమాజాన్ని నిర్మించడం మనందరి బాధ్యత అని, పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు తప్పనిసరిగా రెండు పోలియో చుక్కలు వేయించాలని తెలియజేశారు. ఐదు సంవత్సరాల లోపు పిల్లల నిండు జీవితానికి రెండు పోలియో చుక్కలు తప్పకుండా వేసేలా చూడాలని, పిల్లల యొక్క భవిష్యత్తు విషయం గనుక ఎలాంటి అశ్రద్ధ కూడా లేకుండా పనిచేయాలని అన్నారు.